వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసమందు మీ రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నది? ముఖ్యంగా నవంబర్ మాసము చాలా కీలకమైనటువంటి మాసం. ఈ మాసమందు అనేక గ్రహాల తాలూకు స్థితిగతులు, ఉదాహరణకి అతిచారంలో ఉండేటువంటి గురువు తిరిగి వక్రగతిని ప్రారంభం చేయడం, చాలా కాలంగా వక్రగతిలో ఉన్నటువంటి శనేశ్వరుడు తన యొక్క వక్రగతిని పూర్తి చేసి మరలా రుజుమార్గంలో సంచరించడం, కుజుని యొక్క స్థితిగతులు, రవి యొక్క మార్పు, ఇలా అన్ని గ్రహాలు కూడా తమ యొక్క తమ యొక్క స్థానాలని కొంత ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే పదవ తారీఖు దగ్గర నుండి బుధుని యొక్క వక్రగతి ప్రారంభమవుతుంది. అయితే ఈ మాసంలో బుధుడు వక్రించి ఉన్న రుజుమార్గంలో ఉన్న తులారాశిలోనే బుధుని యొక్క సంచారం ఉన్నది. అలాగే రాహుకేతువులు కుంభ సింహరాశులు ఎందే ఉన్నారు, గురువు కర్కాటక రాశి ఎందే ఉన్నారు, శనేశ్వరుడు మీనరాశి ఎందే ఉన్నారు. కాకపోతే శనేశ్వరుడు ఈ మాసంలో ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు వక్రగతిలో ఉండి మాసం చివరిలో మాత్రం వక్రత్యాగం చేస్తారు, అంటే వక్రగతిని వదిలిపెట్టేస్తారు. ఇవి ఫిక్స్డ్గా ఉండేటువంటి గ్రహాలు. వీటితో పాటుగా శుక్రకుజులు కూడా వృశ్చిక రాశి ఎందే ఉన్నారు. అంటే మీరు గమనించండి, గురుడు, రాహువు, కేతువు, శనేశ్వరుడు, కుజుడు, బుధుడు, అలాగే ఈ మాసమందు శుక్రుడు కూడా ఆల్మోస్ట్ స్థిరంగానే ఉన్నారు. మిగతా గ్రహాలు అంటే పర్టికులర్గా రవిగ్రహం యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేస్తే పదహారవ తారీఖు వరకు తులారాశి యందు, పదహారవ తారీఖు తర్వాత వృశ్చిక రాశి యందు రవి యొక్క సంచారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మార్పు ప్రభావితం చెందిస్తూ ఉంటుంది. గురుని యొక్క అతిచారము, శని యొక్క వక్రగతి ముగింపు, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి ఈ నవంబర్ మాసంలో. కాబట్టి ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి మీ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి నవంబర్ మాసాన్ని గనక మనం పరిశీలనం చేస్తే ఈ రాశి వారికి గత మాసంలో మరి గురుబలం తగ్గిపోయింది కదా, తర్వాత జన్మరవి దోషము, జన్మ కుజుని యొక్క దోషము ప్రబల అధికంగా ఇబ్బంది పెట్టాయి. ఈ మాసంలో ఆ రెండు దోషాలు పోతాయి. జన్మరవి దోషము ఉండదు, జన్మ కుజుని దోషము ఉండదు. శుక్రుడు జన్మరాశి యందు యోగిస్తాడు, బుధుడు రెండవ స్థానం అందు యోగిస్తారు. అయితే బుధుడి యొక్క ఫలితం ఈ మాసంలో రాదు కాబట్టి శుక్రుని యొక్క బలం ప్రధానం, శనేశ్వరుని యొక్క బలం ప్రధానం. అంటే రెండు గ్రహాల తాలూకు బలాబలాల మీద మాత్రమే ఆధారపడి ముందుకు వెళ్ళాలి. మరిది గత మాసంతో పోల్చుకుంటే కొంత తక్కువ స్థాయిలో ఉండేటువంటి మాసమే. ఇప్పుడు గతంలో చెప్పుకున్న మనం గురుబలం తగ్గిపోయింది కదా, మరి పద్దెనిమిదో తారీఖు వరకు గత నెలలో గురుబలం ఉన్నది, ఇప్పుడు గురుబలం లేదు, దశమంలోకి వచ్చేసారు. దశమంలో గురుడు ధాన్యనాశో ధనచ్ఛేదం వృధా సంచరణం భయం. శాస్త్రంలో చెప్పినటువంటి మాట ఏమిటి అంటే అనవసరమైనటువంటి భయానికి కారకుడు, అనవసరమైనటువంటి ప్రయాణాలకి కారకుడు, అనవసరమైనటువంటి మాటలకి కారకుడు, అనవసరమైనటువంటి వాగ్దానాలకి కారకుడు. అలాగే అపాత్ర దానానికి గురుడు దశమంలో కారకుడు అవుతాడు. సరే, మీరు చేసేటువంటి దాన ధర్మాల్లో ఎక్కువ అపాత్రులు వాటిని పుచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అసలు దానం చేయకపోయినా పర్లేదు, కానీ అపాత్రుడికి దానం చేస్తే వచ్చేటువంటి పాపము చాలా ఎక్కువ. అంటే ఏంటి, పని చేసి మనం తిట్లు తినడం అన్నమాట అటువంటిది. కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ప్రత్యేకించి శుక్రశనుల యొక్క బలం మీద ఆధారపడి వెళ్ళినప్పుడు శుక్రుడు రాశ్యాధిపతి, ఆయన ఒకటి రెండు స్థానాల్లో ఉన్నప్పుడు మీకు కొంత అనుకూలిస్తూ ఉంటారు. అనుకూలించడం అంటే మీకుండేటువంటి సపోర్టు కొంచెం ఆ శుక్రుడి వల్లనే దొరుకుతుంది. కుటుంబ సభ్యులు అయినా, మిత్రులైనా, సన్నిహితులైనా ఎవరైనా ఒకళ్ళు మనకి సహాయం చేస్తున్నారు అంటే ఆయన శుక్రుని యొక్క స్థితి వల్లనే. మీ కింది స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగుల దగ్గర నుండి పై స్థాయిలో ఉన్నటువంటి వారి వరకు విపరీతమైనటువంటి ద్వేషభావం పెరిగిపోతుంది మీ మీద వారికి. అది ఎందుకు పెరుగుతుంది? మనం ఏమైనా వారిని ఏమైనా అన్నామా, ఓ మాట అన్నామా, మన పని మనం చేసుకుంటున్నాం కదా అనేటువంటి ధోరణిలో ఉన్నా కూడా ఎందుకో గ్లడ్జి పెట్టుకుంటారు. శత్రువులు పెరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఏదైనా ఒక మాట మాట్లాడితే అది తప్పు కింద వినపడుతూ ఉంటుంది. మీ పని మీరు చేసుకుంటూ ఉన్నా మీ మీద దృష్టి పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చూసేటువంటి వారు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇది కొంచెం సంకటమైనటువంటి గ్రహస్థితి. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఏదేమైనా సరే షష్ఠ స్థానమందు శనేశ్వరుడు ఉన్నారు, నిలబడ్డారు మీకోసము. ఆయన చాలా గొప్ప గ్రహము. ప్రత్యేకించి షష్ఠ స్థానమందు శనేశ్వరుడు ధన ధాన్యాభివృద్ధిని కలగజేస్తాడు. అంటే అటు మనకి ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చినా ఆర్థిక ఇబ్బందులు రావు. ఆరోగ్యపరమైన సమస్యలు ఎన్ని వచ్చినా శనేశ్వరుడు తీసేస్తారు. అతి తొందరగా వాటి నుండి రికవరీ అయ్యేలా చేస్తారు. అవి రెండు ఉంటే చాలు నిజానికి. మరి మిగతా విషయాలు మానసికంగా ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి ఈ మాసంలో ఏదైనా ఒక పని చాలా డిలే అవుతూ ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ప్రతి పని ఆలస్యం అవుతూ ఉంటుంది. ప్రతి పని మీకు మీరుగానే చేసుకుంటూ ముందుకెళ్ళాలి తప్పితే ఇతరుల యొక్క సహాయం అనేటువంటిది ఏముండదు దాంట్లో. ఈ విషయాన్ని ప్రధానంగా దృష్టిలో పెట్టుకుంటూ ఉండండి. అంతేగాక ఈ తులారాశి వారు ప్రత్యేకించి దక్షిణామూర్తి యొక్క ఆరాధన లేదు దక్షిణామూర్తి కవచాన్ని పారాయణ చేస్తూ ఉండడం. ప్రతి కార్తీక ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి దీపం పెట్టుకుని దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవగలిగితే ఈ గ్రహస్థితి తాలూకు నెగిటివ్ వైబ్రేషన్స్ నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.